ఆశ కలిగిన వారు రాజేష్తో కాంటాక్ట్ చేయండి. మన క్లాసు దేవుని చిత్తమైతే వచ్చే వారములు ప్రారంభం చేయాలి అని కోరుచున్నాను. కొంతమంది నాకు కావాలని చెప్పారు, ఇంకా మిగిలిన కొంతమంది రావాలి. ప్రార్థన చేయండి, మీకు పరిచయం ఉన్న వాళ్ళతో చెప్పండి. ఓకే, ఒక వాక్య భాగము మనం చదువుతాం. యోబు గ్రంథము 22 అధ్యాయం 26 వచనం ఒక్కసారి ఒక వాళ్ళు చదివి సహాయం చేయాలి. మేము ఈ ప్రార్థనలు పాల్గొందినప్పుడు పక్కనే ఒక బైబిలు, ఒక నోట్బుక్, ఒక పెన్ను ఉన్నది మంచిది. ఎల్లప్పుడూ ఎవరు వాక్యం చెప్పినా ఆ రోజు దేవుడు మీతో మాట్లాడిన విషయం మీ బుక్లో ఒకరోజు అది రాసిన మంచిది. ఈ రోజు పొద్దున ప్రార్థనలో దేవుడు ఫలాని విషయం నాతో మాట్లాడారు. ఆ రోజు అయ్యగారు వాక్యం చెప్పినప్పుడు ఎక్కువ వాక్యం చెప్పనున్నే, ఎక్కువ కార్యం బోధించనున్నే, కానీ ఆ ప్రసంగము నుండి ఏదో ఒక మాట, ఏదో ఒక సందేశం, మెసేజ్ దేవుడు నాతో మాట్లాడారు. అలాగే ఆ డేట్ రాసి నీవు మీ డైరీలో రాసినది మంచిది. అది రాబోవుని కాలము మీకు అది బలము. ఓకే, బైబిల్ ఖచ్చితంగా ప్రార్థనకి వచ్చినప్పుడు ఉండాలి. ఒకవేళ చదవండి. యోబు గ్రంథము 22 అధ్యాయం 26 వచనం,
అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు.
27.
నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవిని ఆలకించును, నీ మ్రొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు.
ఓకే, 26 వాక్యము స్టార్టింగ్. అప్పుడు, అప్పుడు ఎప్పుడు? అప్పుడు సర్వశక్తినైన దేవుని యందు మీకు ఆనందించడానికి సాధ్యం. మీ దేవుని తట్టు ముఖమెత్తుకొని ప్రార్థన చేసినప్పుడు మీకు మీ ప్రార్థన దేవుడు ఆలగించు. ఎప్పుడు? ఆ వాక్యములు అప్పుడు రాశారు. ఏం చేసినప్పుడు? అందుకు మనం అర్థం అవడానికి 22 వచనములు వెళ్ళాలి. 22 వచనం నుండి చదివి ధ్యానించి వచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవాలి, అబ్రహామైన, ఇసగాకు, యాకోబు, మోష పితరులందరితో దేవుడు ప్రమాణం చేసి ఆశీర్వదించిన దేవుడే. ప్రమాణము లేకుండా ఒప్పందం లేకుండా దేవుడు ఏం చేయలేదు. ప్రమాణం చేసి ఆశీర్వదించిన దేవుడు. ఎవరైనా ప్రమాణములు నిలబడినా, ఆ ప్రమాణం దేవుని వాక్యం పాటించి ముందుకు వెళ్ళినా, ఏం ప్రమాణం చేశారో ఆ ప్రమాణ ప్రకారం దేవుడు ఆశీర్వదించాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవడానికి 22 వచనం చదవండి.
ఆయన నోటి ఉపదేశమును
21 నుండి.
ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును.
చాలమ్మా. ఆయనతో సహవాసం చేసిన ఎడల మీకు సమాధానం. నిజముగా మీకు ఇప్పుడు సమాధానం ఉన్నాయా? ఇప్పుడు ప్రార్థనలు పాలు పొందిన 18 మంది, నేను లేకుండా ఈ 18 మంది ఒకసారి మీ వివాహం చేసిన వ్యక్తి, మీకు భర్త ఉండొచ్చు, పిల్లలు, నాన్నగారు, అత్తగారు, తాతగారు, తమ్ముడు, అక్క, చెల్లెలు, లేదా మీ సింగిల్, ఏదైనా పర్లేదు. నిజముగా మీకు సమాధానం ఉన్నాయా? ఒకసారి తన తాను పరీక్షించుకోవాలి. ఆ ఇంట్లో లేదు, ఆ సంఘములు లేదు, ఆ విశ్వాసికి లేదు, అది కాదు, అది వారి విషయము. నీవు తన తాను మీకు నిజముగా సమాధానం ఉన్నాయా లేదా? యేసు ప్రభు మనకు సమాధానం ఇచ్చిన దేవుడే. ఆ సమాధానం రక్షణ మారుమనసు అనుభవం పొందినప్పుడు దేవుడు ఇచ్చాడు. కానీ అది తెలియలేకుండా ఒక్క వాళ్ళకు ఆ రాజు దూరదేశములో ప్రయాణం చేయడానికి వెళ్ళిపోయినప్పుడు 10 మందిని పిలిచి 10 మందికి ఒక్కొక్క దినారు మినాలు ఇచ్చాడు. నేను వచ్చిన వరకు వ్యాపారం చేయండి. అందరికి 10 మందికి ఒకటి ఒకటి మినాలు ఇచ్చారు. లేదా మన భాషలో చెప్పిన 100 రూపాయలు ఇచ్చారు. మీ వెళ్ళి నేను వచ్చిన వరకు వ్యాపారం చేయండి అని చెప్పి. ఒక్క రూపాయికి ఇప్పుడు ఏమో వ్యాపారం చేయడానికి సాధ్యం కాదు. దొరికిన వాళ్ళు ఏం చేశారు? ఒక వాళ్ళు వెళ్ళి వ్యాపారం చేసి 10 సంపాదించారు, ఒక వాళ్ళు 5 సంపాదించారు. ఇద్దరు మాట అక్కడ ఉన్నాయి. మిగిలిన వారు ఏదో సంపాదించారు. కానీ ఏమో సంపాదించలేని ఒక వ్యక్తి అక్కడ చెప్పిన ఒక ఆయన ఎక్కడికి చేశారు? ఏదో రుమాళ్ళు కట్టి మట్టిలో ఏదో దాచిపెట్టారు, ఏమి చేయలేదు. అందరికీ సమానమే దొరికింది. ఆశ కలిగిన వారు, యజమానం మాటకి లోబడిన వారు అది వ్యాపారం చేసి ఒకవాళ్ళు 10 సంపాదించి ఒకవాళ్ళు 5 సంపాదించారు. ఈ ఒక్క వాడు ఏమో సంపాదించలేదు. ఆయన అది ఎక్కడో మట్టిలు గుండెల్లో దాచిపెట్టారు. కానీ నష్టం చేయలేదు. యజమాని వచ్చి అడిగినప్పుడు, ఇదే మీ ఇచ్చింది, మీవు ఎక్కడికో దూరదేశంలో యాత్రికులుగా వెళ్ళి సుఖించడానికి వెళ్ళారు, మీకోసం నేను పని చేయాలా? మీకోసం మీకు డబ్బు పెరగడానికి నేను వ్యవసాయం చేయాలా, వ్యాపారం చేయాలా? అలాగే చెప్పి ఆ ఒకటి మీ డబ్బు మీ సొమ్ము మీ తీసుకో అలాగే చెప్పింది. మిగిలిన వారు ఏదో ఏదో సంపాదించారు. ఇలాగనే ఇప్పుడు విశ్వాసిകളందరూ దేవుడిచ్చిన సమాధానము కొంతమంది దాచిపెట్టు, అదుకు విలువ తెలియదు. దేవుడిచ్చిన తలాందు, రక్షణ మారుమని అనుభవం పొందినప్పుడు దేవుడిచ్చిన తలాందు ఎక్కడో రుమాళ్ళు కట్టి ఎక్కడో గుండెలు వేశారు, ఎక్కడో పెట్టారు. రక్షణ మారుమని అనుభవం పొందినప్పుడు నిత్యమైన సమాధానం దేవుడు మీ హృదయానికి ఇచ్చారు. ఆ సమాధానం కాపాడడానికి మీకు సాధ్యం లేని పరిస్థితి. వ్యాపారం చేయలేదు, వర్ధులు చేయలేదు, ఎక్కడో పెట్టారు, ఏమి చేయలేదు. అందువలన ఆ సమాధానం విలువ తెలియలేకుండా పాడి చేసిన నిమిత్తం, లేదా భార్యాభర్త సమాధానముతో ఉన్నప్పుడు అనవసరంగా రెండు మాట పలికిన నిమిత్తం ఆ రోజు సంతోషం పోయింది. మరలా వారిద్దరు మాట తగ్గిపోయింది. భోజనం పెట్టినప్పుడు ఒకవాళ్ళు భోజనం తినలేదు, మరలా ఎక్కువ ఇంట్లో మాట్లాడలేదు, పడుకున్నప్పుడు కొద్దిగా దూరం దూరం పడుకున్నాను, హృదయపూర్వం మాట్లాడలేదు, సమాధానం పోయింది. ఏమి ఒక మాట నిమిత్తం, ఒక మాట పలికారు, లేదా ఒక 100 రూపాయ విషయం, లేదా ఒక 10 రూపాయ విషయం, సమాధానం పోయింది.
సమాధానము కాపాడడానికి ఎక్కువ మందికి తెలియదు. ప్రేమంతో పలకరించడానికి ఎక్కువ మందికి తెలియదు. ఇక్కడ దేవుని వాక్యం సెలవిచ్చిన అప్పుడు, ఎప్పుడు? మొట్టమొదటిగా ఆయనతో సహవాసం చేసిన ఎడల మీకు సమాధానం. ఆ సహవాసం చెప్పిన మాటకి అర్థం ఏమి తెలుసా? అల్లరి లేకుండా, గొడవ లేకుండా, కుట్ర లేకుండా దేవునితో కూడా ఉన్న పరిస్థితి, అదే సహవాసం. ఆయనతో మంచి సహవాసం ఉండాలి మీకు. మనుషులతో గొడవ చేసినప్పుడు దేవునితో కూడా ఉన్న సహవాసం తగ్గిపోతాయి. మనుషులతో గొడవ చేసి దేవునితో మంచి సహవాసములు ఉండడానికి మీకు సాధ్యం కాదు. ఆ 21 మరి ఒకసారి చదువుమా.
ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును.
ఆయనతో సహవాసం చేసిన ఎడల మీకు సమాధానం కలుగును. ఆయనతో ఎవరు? సర్వశక్తుడైన దేవునితో సహవాసం చేసిన ఎడల మీకు సమాధానము కలుగును. ఇది ఎక్కువ మందికి ఆయనతో సహవాసం చేయడానికి తెలియదు. అందువలన ఎక్కువ కుటుంబములో సమాధానము లేదు. మా మాట వినిన అక్క, చెల్లి, తమ్ముడు, దేవునితో మీకు మంచి సహవాసం ఉండాలి. ఆ మాటకి అర్థం, దేవునితో మంచి సహవాసము లేదా సమాధానం ఎలాగ దొరుకు? దేవునితో గొడవ చేసి, దేవునితో అల్లరి చేసి, దేవునితో కుట్ర చేసిన తర్వాత, ఆ గ్రీకు మాటకి అర్థము ఏము గొడవ, అల్లరి ఏము లేకుండా మంచి ప్రేమముతో ఉన్న ఆ పరిస్థితి, ఆయనతో సమాధానం, సహవాసం చేసిన ఎడల. సహవాసం చేయడానికి తెలియదు ఎక్కువ మంది. దేవునికి వైరముగా నిలబడును. ఫ్రెండ్గా ఉండాలి. అందరం చెప్పినది, ఓ నేను వాక్యం చదువుతున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను మందిరములు వెళ్ళను, కానీ దేవునితో వైరమే. చాలా మంది క్రియల ద్వారా, దేవునితో వైరముగా నిలబడును, సహవాసము లేదు. దేవుడు ఒక శత్రు అలాగ భావించి బ్రతికిన వారు ఉన్నాయి. మీ హృదయములున్న కోరిక అన్ని దేవునితో అడిగారు, అది దొరకలేదా? మీ ఏం చెప్పని తెలుసా? ఓ దేవుడు అన్యాయస్తుడే, ఆమెకి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు. అలాగ మాట పలికిన వారు ఉన్నాయి. దేవునితో సహవాసం వైరముగా ఉండకూడదు. ఎక్కువ మంది ఫిలిప్పీ పత్రికలో అపొస్తలులు పౌలు గారు చెప్పిన మాట, కొందరు సిలువకి శత్రువుగా నిలబడును. శత్రుగా దేవునితో శత్రుత్వములో ముందుకు ఎలాగ వెళ్ళు? దేవునితో పాపం చేసిన ఆయనతో ఎలాగ సహవాసం? దేవునికి విరోధముగా మాట్లాడిన ఎలాగ సహవాసం? దేవుని వాక్యము మీరు నమ్మలేదా? ఎలాగ సహవాసం? శత్రువే. విశ్వాసముతో అడుగుడి, నేను ప్రార్థనకి జవాబిస్తాను దేవుడు చెప్పినప్పుడు ఆ మాట మీ నమ్మలేదు. అవిశ్వాసముతో దొరుకువా లేదా, దొరుకువ లేదా? మీ హృదయములు అవిశ్వాసముతో అయితే మేము దేవునితో ఏ సహవాసం? అర్థం చేసుకోవాలి. దేవునితో మీ శత్రుగా ఉండకూడదు, ఫ్రెండ్గా ఉండాలి, బిడ్డగా ఉండాలి, కుమారుడుగా ఉండాలి, కుమార్తెగా ఉండాలి, ఒక ఆత్మ మిత్రముగా ఉండాలి. మీ దేవునికి విరోధముగా నిలబడి శత్రుగా భావించి ముందుకు వెళ్ళినా ఆయనతో మీకు సహవాసము లేదు. మీకు విరోధముగా నిలబడిన శత్రువుతో మంచి సహవాసం చేయడానికి మీకు సాధ్యమా? మనుషులైన మనకు సాధ్యం కాదు. అలాగైతే దేవునితో పాపం చేసి దేవుని మాట నమ్మలేదు, అవిశ్వాసము, దుష్ట హృదయము, చెడుతనములు అలాగలాగ చేసిన దేవునితో ఎలాగ సహవాసం? హానోకు వివాహం చేసి పిల్లలు పుట్టిన తర్వాత 300 సంవత్సరం దేవునితో కూడా నడిచారు. వివాహం చేశారు, పిల్లలు పుట్టారు, తర్వాత 300 సంవత్సరం దేవునితో కూడా నడిచి ఆయనకి ఇష్టమైన క్రమముగా బ్రతికారు. అప్పుడు వివాహం చేసినా, పిల్లలు పుట్టినా, ఉద్యోగం చేసినా, వ్యవసాయం చేసినా, ఏం పని చేసిన వాళ్ళకు దేవునితో సహవాసములో వెళ్ళడానికి, నడవడానికి సాధ్యమే.
ఓ, నాకు అలాగే సాధ్యం కాదండి, నాకు భర్త ఉంది, నాకు పిల్లలు ఉన్నాయి, వారు పని నాకు సరిపోవు, మందిరములు వెళ్ళడానికి టైం లేదు. అది కాదమ్మా. మీ సృష్టికర్త అయిన దేవుడు, ఆ దేవునితో సహవాసం ఉండాలి. అప్పుడే మీ ఇంటికి సమాధానం. మీ ఆలోచన చేసిన భర్త అప్పుడప్పుడు తాగి వచ్చి గొడవ చేసిన అందుకోసం మీ ఇంటిలో సమాధానం లేదు. అది కాదమ్మా. మొట్టమొదటిగా మీలో సమాధానం ఉండాలి. ఆ సమాధానం రావడానికి ఆయనతో కూడా నివసించాలి, సహవాసం ఉండాలి. శత్రువుగా ఉండకూడదు, మిత్రముగా ఉండాలి, ఫ్రెండ్స్గా ఉండాలి, ఒక సాటి అయిన సహాయిగా ఉండాలి. ఒక మంచి ఫ్రెండ్షిప్, మంచి సహవాసం. అదే మేము ఏదైనా కొట్టుకాడకి వెళ్ళినప్పుడు, టౌన్కు వెళ్ళినప్పుడు ఎవరిని పిలిచినది? మీకు ఒక ఫ్రెండ్స్ కావాలి, ఒక్కటిగా వెళ్ళడానికి మీకు ఇష్టం లేదు. అప్పుడు మీ ఎవరిని పిలిచినది? అనుదినము మీ పొరుగువాడు మీతో గొడవ చేసిన వారిని పిలుచువా? అమ్మా ఒకసారి రా, మనకు టౌన్ వరకు వెళ్ళి వస్తా, పిలువా? పిలువలేదు. ఎవరిని పిలిచినది? మీకు చాలా ఇష్టం కలిగిన ఎవరైనా వారిని పిలుచు. చెల్లి ఈరోజు ఖాళీయా? ఖాళీ అయితే ఒకరోజు మనం ఈరోజు ఆ పలాని షాపు వరకు వెళ్ళడానికి వస్తావా? మీతో విరోధముగా ఎల్లప్పుడూ నిలబడిన వారు, మీతో విరోధముగా మాట్లాడిన వారు, అలాంటి వారిని మీ అలాగే ఒక ప్రయాణం చేయడానికి పిలువలేదు. ఒక వివాహత్తుకు వెళ్ళడానికి పిలిచినప్పుడు ఎవరు? మీతో సంతోషముతో పలకరించిన వాళ్ళని మీ పిలిచి, మిగిలిన వారితో కూడా వెళ్ళడానికి మీకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు, ఎవరికి ఇష్టం లేదు. అలాగనే ఈ క్రైస్తవ జీవితము ముందుకు కొనసాగించడానికి ఆయనతో కూడా మీకు మంచి సహవాసం ఉండాలి. ఆయనతో కూడా, సర్వశక్తుడైన దేవునితో కూడా మీకు మంచి సహవాసం ఉండాలి. అప్పుడు మీకు సమాధానం. మీ ఇంటికి సమాధానం కావాలా? మీ సహవాసం సరి చెయ్యాలి, సరి చెయ్యాలి. సహవాసం లేదు చాలా మందికి. దేవుడు ఒక శత్రువు అలాగ భావించి బ్రతికిన వారు, దేవుడు అన్యాయస్తుడు అలాగ మాట పలికిన వారు, దేవుడిచ్చిన వాగ్దానము నమ్మలేని వారు, అవిశ్వసించిన వారు, అలాంటి వారిని దేవుడు ఎలాగే ఆశీర్వదించి సమాధానిస్తాడు? సాధ్యం కాదు. మొట్టమొదటిగా మీ మంచి సహవాసం ఉండాలి. అప్పుడు మీకు సమాధానం కలుగును.
ఇప్పుడు మీ జీవితములో మీకు సమాధానం లేదా మీరు అర్థం చేసుకోవాలి. ఆయనతో మంచి సహవాసం, ఆ రిలేషన్షిప్ ఇదివరకు పూర్తిగా కనెక్ట్ అవ్వలేదు. మీ ఏదో చేసిన ఉన్నాయి, మందిరములు వెళ్తున్నాయి, ప్రార్థనకి పాలు పొందుతున్నాయి, అట్టు వెళ్తున్నాయి, అట్టు పడవలు ఒక కాలు, ఇట్టు పడవలు ఒక కాలు. ఆదివారం మందిరములు వాకి మిగిలిన 6 రోజు మీ ఇష్టానుసారంగా తిరిగి అందరితో పలకరించి ప్రతి చోటకి వెళ్ళి ఏం బోధ ఏం తెలియదు, ఏం మంచిదో చెడ్డదో తెలియదు, అలాగే బ్రతికిన ఎలాగే దేవునితో సహవాసం. మిమ్మల్ని గద్దించడానికి చెప్పింది కాదు. మనం జీవితం కొంచెమే. పోయిన వారములో మా సంఘములో ఉన్న వాళ్ళు ఒక వాళ్ళు చనిపోయింది. ఏ కారణం? దేవునితో సహవాసం లేదు. భార్య పిల్లలు, అక్క చెల్లెలు అందరూ మందిరములు వచ్చినప్పుడు ఈయన మందిరం రాలేదు. చాలాసారి మారు మనసు పొందడానికి చెప్పి మారు మనసు పొందలేదు, మందిరములు రాలేదు. చిన్న వయసు నుండి 14 వయసు నుండి తాగడానికి ప్రారంభమైంది. ఆటో తోలించును, దొరికిన డబ్బన్ని తాగును. అలాగే తాగి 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 2 సంవత్సరాల క్రితం డాక్టర్స్ చెప్పి ఇంకా మీ తాగినా మీ చచ్చిపోవు. ఆ మాట వినలేదు. ముగ్గురు నలుగురు డాక్టర్స్ చెప్పి 4 డాక్టర్స్, 4 హాస్పిటల్, ఇంకా తాగిన మీ చచ్చిపోతే. మాటకి విధేయత లేదు. పెద్ద పెద్ద సేవకులు చెప్పారు, తమ్ముడా ఇంకా తాగకూడదు, మారు మనసు పొందు. మాటకి విధేయత లేదు. గారు చెప్పారు, నాన్నగారు చెప్పారు, తల్లిగారు చెప్పారు, అందరూ బోధించారు. మాట వినకుండా వెళ్ళి తాగి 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 పోయిన బుధవారం చచ్చిపోయింది. 32 వయసు, 26 వయసున్న ఆమె ఇద్దరు పిల్లలు విధవరాలైంది. పిల్లలకు నాన్నగారు లేదు. ఇంటి వారందరూ, ఈయన చిన్నవాడే ఆ ఇంటిలో, ఆయన చనిపోయింది. నాన్నగారి తల్లిగారు అందరూ ఉన్నప్పుడు. కారణం ఏమి? ఎవరు మాటకి విధేయత లేదు. ఇదివరకు మందిరం రాలేదు. పిల్లలు భార్య వచ్చినప్పుడు ఆయన రాదు. ఎవరు మాట విధేయత. ఎన్నోసారి బోధించారు, సువార్త చెప్పారు, వినలేదు, మార్పు లేదు. దేవునితో మంచి సహవాసం లేదు. అపవాదితో మంచి సహవాసం చేసి అపవాది తీసుకుని వెళ్ళిపోయింది. లోకముతో కలిసి బ్రతికారు. లోకములున్న అన్ని చెడుతనము చేసి బ్రతికారు.
మారు మనసు లేదు, పశ్చాత్తాపం లేదు, చచ్చిపోయింది. ఎక్కడికి పోయింది? నరకానికి వెళ్ళిపోయింది. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఆయనతో కూడున్న సహవాసమే మీకు సమాధానం. అప్పుడు మీకు మేలు జరుగు, లేదా కీడే. అప్పుడప్పుడు మీ ఇంటిలో కీడు జరిగిన మీ అర్థం చేసుకోవాలి, ఆయనతో కూడా మీకు మంచి సహవాసం ఇదివరకు, ఆ మంచి రిలేషన్షిప్ ఇదివరకు లేదు. అప్పుడప్పుడు మీ జీవితంలో కీడు నష్టము జరిగిన మీ అర్థం చేసుకోవాలి, మంచి సహవాసం లేదు. దేవుని వాక్య స్పష్టముగా సెలవించినది, ఆయనతో సహవాసము ఉండని ఎడల మీకు సమాధానం జరుగును, మీకు మేలు జరుగు. సమాధానం ఉంటే మేలు జరుగు, సమాధానం లేదా సహవాసం లేదు, సహవాసం లేదా కీడు జరుగు. ఆయనతో సహవాసం, దేవునితో, సర్వశక్తుడైన దేవునితో సహవాసం మీకు ఉండాలి. అప్పుడు మేలు జరుగు, సమాధానము జరుగు. మిగిలిన భాగం అది కింద ఉన్న వాక్యం వచ్చి వారము నేను చెప్తా. అర్థం చేసుకోవాలి, ఎప్పుడు మీ ప్రార్థన దేవుడు ఆలగించినది ఆయనతో సహవాసం ఉన్నప్పుడు, మంచి రిలేషన్షిప్ ఉన్నప్పుడే. అదే 26 వచనం. అప్పుడు తెలుసుకోవడానికి 21 నుండి వచ్చినా మనకు అర్థం అవ్వు, లేదా అర్థం అవ్వలేదు. ప్రార్థన చేస్తా. ఎక్కువ ప్రేమించిన పరలోక తండ్రి, ఈ ప్రార్థనలో పాల్పొందిన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి బలపరిచి, చదివిన వాళ్ళకు చదవడానికి తగిన బుద్ధియు జ్ఞానము కృపయు తెలివియు ఇవ్వండి ప్రభువా. స్కూలు కాలేజ్ అన్ని ఓపెన్ అయినప్పుడు ప్రభువా వారికి అవసరమైనదన్నీ ఇవ్వండి ప్రభువా. ఉద్యోగం చేసిన వారికి ఉద్యోగం ఆశీర్వదించండి, ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం ఇవ్వండి ప్రభువా. వ్యవసాయం చేసిన వాళ్ళని ఆశీర్వదించండి ప్రభువా. దేవుడా, ఇంటిలో ఉన్నవారు ఏం పని లేదు ఇంటిలో ఉన్నవారైనా, హౌస్ వైఫ్ అయినా ఉన్నవాళ్ళైనా, చదువు అయిపోయి ఇంటిలో ఉన్నవారైనా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి బలపరిచి ప్రతి ఒక్కరు దేవునితో మంచి సహవాసములు ఉండడానికి, ఆ సహవాసం తగ్గిపోయిన, ఆ రిలేషన్ కట్ అయిపోయిన ఏదైనా క్రియలు వారి జీవితంలో అది సరి చేసుకొని మంచిగా నిలబడానికి సహాయం చేయండి. ఆశీర్వదించి బలపరిచి కాచి కాపాడండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి,
ఆమేన్.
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 తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము, సన్నిధి ప్రభావము మనం అందరికీ తోడుండును కాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు.
వందనాలు.
Praise the Lord. అందరికీ.
God bless.